Hello hello good morning good morning are you excited? So ఈ ఈ ఈ స్టేజ్ కొరకు, ఈ మ్యూజిక్ కొరకు పన్నెండేళ్ళ కానీ పుష్కరకాలం వెయిట్ చేశాను. ఈ స్టేజ్ ఇప్పుడు నాది, నా సొంతము. సో ముందుగా మా మేడం మాట్లాడతారు, నేను మాట్లాడతాను.
Thank you thank you. Good morning good morning once again అండి. My name is Samatha Madhu from Warangal. Thank you Vestige and winning team all upline. So Warangal నుంచి నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. విన్నింగ్ టీమ్ నుంచి ఫస్ట్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ మేమే ఉన్నామండి. చాలా సంతోషంగా ఉంది. సో నిజంగా లీడర్స్, ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా నేను ఒక గొప్ప రికగ్నిషన్ తీసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో రెండు నిమిషాలండి, నేను చెప్తాను ఎట్లా మేము వెస్టీజ్లోకి రావడం జరిగింది అనేది. సో అందరూ ఎందుకు వస్తారండి వెస్టేజ్ కోసం, ఆదాయం కోసం వస్తారు కదా. సో నేను మాత్రం ఆరోగ్యం కోసం రావడం జరిగింది. Thank you Vestige and winning team అండి. పునర్జన్మని నేను వెస్టేజ్ నుంచి తీసుకోవడం జరిగింది. సో ఎందుకంటే కనుక నాకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ట్వంటీ సెవెంత్ రోజు నా కంప్లీట్ నా బాడీలో బ్లడ్ ఇన్ఫెక్షన్ అయ్యి రెండు కిడ్నీస్ కూడా ఫంక్షనింగ్ స్లో అయిపోయి నేను నైంటీ నైన్ పాయింట్ నైన్ చనిపోయినా అనుకొని, సో అందరూ కూడా మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నారన్నమాట. సో ఆ టైం నుంచి మేము చాలా నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ తిరిగాము. ఒక ఆరు నెలల్లో ఐదు లక్షల రూపాయలు మేము పెట్టుకోవడం జరిగింది. సో ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మమ్మల్ని రెండు నెలల్లో డయాలసిస్ రమ్మని చెప్పారు. సో మా సార్కున్న న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్స్ నాలెడ్జ్ ద్వారా మేము వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ ద్వారా నాలెడ్జ్ తీసుకొని మా దగ్గర ఉన్న అవగాహనతోని నేను జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు రోజు నా బర్త్డే మా అప్లయన్స్ రూపంలో వెస్టీజ్ ప్లాట్ఫామ్ మా దగ్గరికి రావడం జరిగింది. నా బర్త్డే రోజు వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ తోని నేను పునర్జీవనం పొందాను. బిఫోర్ వెస్టీజ్ నేను హాస్పిటల్లో నలభై రకాల ట్యాబ్లెట్స్ నేను వేసుకునేదండి. సో వెస్టీజ్లోకి రావడంతో ఇరవై ఐదు రకాల క్యాప్సూల్స్ నేను తీసుకున్నాను. సో మూడు నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నేను వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడడం స్టార్ట్ చేశాను. ఏదైతే మూడు నెలలకి నన్ను డయాలసిస్ రమ్మని చెప్పారో అదే డాక్టర్ నా రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యారు. నా సీరం క్రియాటిన్ లెవెల్స్ అనేది, సో టైం లేదు, నా సీరం క్రియాటిన్ లెవెల్స్ అనేది టూ పాయింట్ వన్ ఉండేది. సో టూ పాయింట్ వన్ నుంచి వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడడం ద్వారా నేను వన్ పాయింట్ జీరోకి రావడం జరిగింది. సో నేను చనిపోయినా అనుకొని ఒక సోఫాలో పడుకొని ఉంటే మా వాళ్ళు ఊపిరి ఎప్పుడు అయిపోతే అప్పుడు కిందేద్దామన్న సిచ్యువేషన్ ఉండే. సో ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకొని నేను వాష్రూమ్ కూడా నడవలేని పరిస్థితి ఉండే నాది. సో అటువంటి సిచ్యువేషన్లో నేను వెస్టీజ్లో ఉన్నటువంటి ఒక ఇరవై రెండు రకాల ఫుడ్ సప్లిమెంట్స్ స్టిల్ యూజ్ చేస్తూ ఉన్నాను. సో ఏదైతే నలభై రకాల మెడిసిన్ నేను వేసుకునేదో కంప్లీట్ అవన్నీ నేను బంద్ చేయడం జరిగింది because of Vestige food supplements ద్వారా. సో ఇంకొకటండి, తర్వాత వచ్చేసి నాకు ఏదైతే ప్రాబ్లం వచ్చినప్పుడు one twenty B P tablet M G నాకు ఇవ్వడం జరిగింది. నేను వెస్టీజ్లో ఉన్నటువంటి ప్రోకార్డ్ వాడడం ద్వారా ప్రజెంట్ నేను టెన్ ఎంజీ బీపీ టాబ్లెట్ వాడగలుగుతా ఉన్నా. That is Vestige అని నేను చెప్తా ఉన్నా. సో దీని ద్వారా అండి నేను ఆరోగ్యం కోసం వచ్చి ఆదాయం తీసుకోవడం జరిగింది. నేను మేము వచ్చేసి వన్ ఇయర్లో బ్రాండ్ న్యూ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా మీ ముందు నిల్చొని ఉన్నా. లాస్ట్ ఎఫ్ఆర్యూకి నేను వచ్చినప్పుడు ఒక సిల్వర్ డైరెక్టర్గా లాస్ట్ చైర్లో కూర్చొని ఉన్నా. నేను ఆ రోజు డ్రీమ్ చేసిన, చనిపోయే స్టేజ్ నుంచి నేను బ్రతికి వచ్చినాను. నేను ఏదైతే ఊపిరి పోసుకోగలిగానో ఒక వేల మందికి నాలాంటి కిడ్నీ డిసీజ్తో బాధపడే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వగలగాలి, వేల మంది మహిళలకి నేను ఒక మంచి ఉపాధి కల్పించాలి అని చెప్పేసి ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ నేను ఎంచుకోవడం జరిగింది. సో కేవలం మూడు వందల అరవై ఐదు రోజులు గేమ్ ఆడితే మీ ముందు నిల్చొని లక్ష ముప్పై నాలుగు వేల చెక్కుతో ఇక్కడ ఉండగలిగినానండి. Thank you. So last time ఎఫ్ఆర్ఈలో ఒక సిల్వర్ డైరెక్టర్గా రావడం జరిగింది. ఆ రోజు నేను అనుకున్నా, మా పిల్లలు స్కూల్కి వెళ్తా ఉంటే నా ఫోటో గోడకు ఉండేదేమో, మా పిల్లలు వచ్చేసరికి నేను చనిపోతానేమో, నా ఊపిరి ఆగుతుందేమో అనుకున్నా. నలభై ఐదు రోజులు నేను అన్నం కూడా తీసుకోలేదు, కేవలం ఓట్స్ మీదనే బ్రతికాను నేను. సో అదే నలభై ఐదు రోజులు ఫుడ్ సప్లిమెంట్స్ వాడి ఈ రోజు మీ ముందు మూడు సంవత్సరాలు ఏ డిజీజ్ లేకుండా హ్యాపీగా వెస్టీజ్లో లైఫ్ ఎంజాయ్ చేస్తా ఉన్నా. ఒక వేల మంది మహిళలకి నిదర్శనంగా నేను నిల్చొని ఉన్నాను. That is Vestige అండి. సో వెస్టీజ్ ఆరోగ్యాన్ని ఇచ్చింది. విన్నింగ్ టీమ్ అనేది ఒక సిస్టమ్ని నేర్పించి ఆదాయాన్ని ఇస్తా ఉన్నది. మేము వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత లక్ష పదివేల స్కూటీ నేను పర్చేస్ చేసి మూడు నెలల్లో నా హెల్త్ బాగా చేసుకొని నేను స్కూటీతో ప్లాన్స్కి వెళ్తా ఉన్నా. పర్ డే నేను ఇప్పుడు ఒక టెన్ హోమ్ మీటింగ్ చేయగలుగుతా ఉన్నా, ఏ ప్రాబ్లం లేకుండా. అదేవిధంగా పదిహేను లక్షల టాటా నెక్సాన్ కార్ తీసుకోగలిగినాం ఈ బిజినెస్ నుంచి. సో ఇదంతా కేవలం దేంతో సాధ్యమైంది అంటే వరంగల్ రుద్రమాదేవి. నేను పుట్టింది మంచిర్యాలండి. సో మా మమ్మీ జెనెటిక్ ప్రాబ్లంతో నాకు ఈ ప్రాబ్లం రావడం జరిగింది. నాకు అమ్మ నాన్న ఇద్దరు లేరు, ఒక అక్క అన్నయ్య. సో మేము పుట్టి పెరిగిందంతా మంచిర్యాల డిస్ట్రిక్ట్ చెన్నూరు అండి. నేను పుట్టిందేమో మంచిర్యాల, వరంగల్ వెళ్తా ఉన్నాం. Thank you Vestige and winning team, thank you so much. So నా లాస్ట్ ఒకటండి, ఒక చిన్న మాట. మా సార్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. పన్నెండు సంవత్సరాల నుంచి మా సార్ సర్వీస్ చేస్తా ఉన్నారు గవర్నమెంట్ టీచర్గా. మా సార్ లాస్ట్ ఇన్కమ్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు మాత్రమే. కానీ నేను వెస్టీజ్ని ఒక వన్ ఇయర్ నుంచి టేకప్ చేస్తా ఉన్నా. నాకు వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక లక్ష ముప్పై మూడు వేల ఏడు వందల తొంభై ఆరు. Thank you. Back to my husband.
Thank you అండి. సో thank you Mallesh గారు. ఒక ఒక రెండు నిమిషాలు మాట్లాడుతాను. మైసెల్ఫ్ డాక్టర్ మధు అండి. ఎంఎస్సీ, బీఈడి, పిహెచ్డి చేశాను. నేను గవర్నమెంట్ సెక్టర్లో వర్క్ చేస్తున్నాను. సో నేను ఇంతకుముందు ప్రీవియస్ వర్క్ ప్రీవియస్ నెట్వర్క్లో పనిచేశాను, చాలా కాలం వర్క్ చేశాను. సో ఎస్పీ పాటిల్ సార్ ఇక్కడే ఉన్నారు. సో తాన్లీ అనేటువంటి ఒక మాట విన్నాను నేను అక్కడ. సో మీరు ఎవరైతే నిలబడతారో, ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ఉంటారో నెట్వర్క్ మార్కెట్లో ఖచ్చితంగా మీకు ఫ్రూట్స్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ప్రీవియస్ నెట్వర్క్లో ఏమైతే మేము నేర్చుకున్నాము, మేము కలలు కన్నాము. ఈ స్టేజ్ మీద రాకీ మ్యూజిక్ వస్తుంటే మేము చాలా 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 ఇక్కడ ఉండి చప్పట్లు కొట్టాము. కానీ స్టేజ్ మీదకి ఎప్పుడు రావాలని కలలు కన్నాము, ఆ కలలు అట్లే మిగిలిపోయినాయి. కానీ ఎప్పుడైతే వడ్డెమాను శ్రీనివాస్ సార్ మా రూపంలో వచ్చాడో, మధుబాయ్ నువ్వు అక్కడ చేసేది కాదు, ఇక్కడ చేయాలి, ఇక్కడ ఆడాలి, అక్కడ పులిపాలు పిండినావు, ఇక్కడ బర్రె పాలు పిండినావు, పెద్ద మ్యాటర్ ఏం లేదు ఇక్కడ, నువ్వు ఇక్కడ వచ్చేయని చెప్పాడు. మేము టకా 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 ఆడాము, విన్ చేశాము. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే జూమ్ అనేటువంటిది ఒక కాన్సెప్ట్ లోపల అక్కడ జూమ్ లేదు, ఇక్కడ జూమ్ ఉందండి. జూమ్ అనేటువంటి కనుక ఎవరైతే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉపయోగించుకుంటారో ఖచ్చితంగా ఈ బిజినెస్ సక్సెస్ అవుతారు. చాలా మందికి తెలుసండి, ఐస్ క్రీమ్ తిన్నా కరుగుతుంది, తిరగకపోయినా కరుగుతుంది. ఈ బిజినెస్ ఖచ్చితంగా మీరు ముందుకెళ్తాయండి, మీకు ఎన్ని పైసలు అన్ని పైసలు ఇస్తుంది. ఒకటే ఫ్రెండ్స్, మీరు నిలబడాలి. ఇక్కడ నిలబడితే మీకు ఎవ్రీథింగ్ జరుగుతుంది. ఎవరు వాళ్ళు మోటివేషన్ చేసేది కొంతసేపే ఉంటుందండి. ఇంత పెద్ద మీటింగ్ హాల్లో కూడా ఎంతసేపు ఉన్నా మీరు కొంతసేపే మీరు ఉంచుకుంటారు మోటివేషన్. ఒక డైలాగ్ చెప్తే ఒక సినిమా మీకు డైలాగ్ ఉంటుందండి. ఆపద్ బాంధవుడు సినిమాలో చిరంజీవి అద్దం ముందు నిలబడతాడు. ఎంతమంది తెలుసు సినిమాది?
ఆపద్బాంధవుడు సినిమాలో చిరంజీవి ఒక అద్దం ముందు నిలబడి ఇట్లా చూసుకుంటాడు బాత్రూంలో పోయేసి, ఏం రా జీవితం నాది ఇట్ అయిపోయిందిరా అని. మన జీవితం మనమే నేర్చుకోవాల్సింది, ఇంకోటి చెప్పేది కాదండి. నీకు ఆకలి ఉంటే ఎవ్రీథింగ్ ఇక్కడ అవుతుంది, అవతల ఆకలితో సంబంధం లేదు. నాకు వీడు వస్తలేడు, వాడు వస్తలేడు, వీని ప్లాన్ చెప్పినా వాని ప్లాన్ చెప్పినా ఏం అవసరం లేదు. నీకు ఆకలి ఉంటే అండి ఖచ్చితంగా ఈ బిజినెస్ సక్సెస్ అవుతారు. ఈ బిజినెస్ ద్వారా మేము ఫస్ట్గా thanks చెప్పుకోవాల్సింది మా పేరెంట్స్ కండి, ఆ తర్వాత మా ఇద్దరు పిల్లలు అద్వైత్ అండ్ ఆదిత్య అండి. వాళ్ళు మా కష్టంలో కూడా కన్నీళ్ళలో కూడా వాళ్ళు ఎవ్రీథింగ్ వాళ్ళు మాకు సహకరించారు. ఆ తర్వాత వచ్చేసండి ఒక మాట చెప్పాలి ఫైనల్గా చెప్పేసి వడ్డెమాను శ్రీనివాస్ సార్ అండ్ పురుషోత్తం దాస్ సార్, ఆ తర్వాత ఎస్పీ బరిల్ సార్, ఏమి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ అడుగులు వెనుక మీరు నడుస్తుంటే ఆటోమేటిక్గా టీచర్ అయిపోతారు. ఎంతమంది అడుగున్నారు, ఏం పని చేయాల్సిన అవసరం లేదు. వడ్డెమాను శ్రీనివాస్ సార్, పురుషోత్తం దాస్ సార్ అడుగులు చూస్తూ మీరు ముందుకెళ్ళిపోండి. వాళ్ళు వచ్చి హోమ్ మీటింగ్లు చేయాలి, వాళ్ళు వచ్చి ఫిజికల్ మీటింగ్ చేయాలి, ఏం అవసరం లే. జస్ట్ అడుగులు మీరు జస్ట్ ఫుట్ ప్రింట్స్ అంటాం కదా, వెస్టేజ్ అర్థం అదే, అడుగులు చూసుకుంటూ ముందుకెళ్ళిపోండి, మీకు అవసరం మీరు సక్సెస్ వస్తుందండి. Thank you very much for giving the opportunity. ఈ స్టేజ్ మేము పన్నెండేళ్ళు పుష్కర కాలం కష్టపడ్డాం, ఈ స్టేజ్ ఇక్కడికి వచ్చిందండి. Thank you very much. ఇంకా మిగతా విషయాలు కూడా డీసీలో నేర్చుకుందాం. So I promise next two thousand twenty six వరకు ఖచ్చితంగా డీసీడీగా మీ దగ్గర రికగ్నిషన్ తీసుకుంటాం. Thank you very much, thank you one all. So మా టీం వాళ్ళందరూ thank you. Yes sir.